హలో అండి, నమస్తే, welcome back to my channel. ఈరోజు వీడియోలో ఎంతో టేస్ట్గా ఉండే పాతకాలం నాటి పల్లెటూరి స్టైల్ pandu mirchi pachadi చూపించబోతున్నానండి. కరెక్ట్ కొలతలతో అర కేజీ పండు మిర్చికి చూపిస్తున్నాను. సో ఇదే కొలతలతో మీరు కేజీకి, రెండు కేజీలకి అలా ఎన్ని కేజీలకైనా పట్టుకోవచ్చండి. సో ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఈ పండు మిర్చి దగ్గర దగ్గర ముప్పావు కేజీ వరకు ఉన్నాయండి. వీటిలో పచ్చడికి పనికిరాని వేస్ట్ కాయలు పోంగా అర కేజీ వరకు మిగిలాయి. ఇవి పొలాల్లో వీటి మీద పురుగు మందులు అవి చల్లుతూ ఉంటారు కాబట్టి వీటిని డైరెక్ట్గా అస్సలు వాడకూడదు. వీటికి తొడియాలు తీయకముందే శుభ్రం చేసుకోవాలండి. దీనికి ముందుగా ఒక పెద్ద గిన్నెలో వాటర్ తీసుకొని దాంట్లో ఒక స్పూన్ సాల్ట్ వేసుకొని పొయ్యి మీద పెట్టి మూత పెట్టి బాగా మరిగించుకోవాలి. మరిగిపోయాయండి. వీటిని ఇప్పుడు చల్లారనివ్వాలి. కాసేపటికి నాకు వాటర్ చల్లారిపోయిందండి. ఇప్పుడు ఈ నీళ్ళలో పండుమిర్చిని వేసి శుభ్రంగా కడుక్కోవాలి. ఒక్కొక్క మిరపకాయని చేత్తో రుద్దుకుంటూ కడుక్కోవాలండి. ఎందుకంటే వీటి మీద చల్లిన పురుగు మందులు అవి ఆరిపోయి ఒక పలుచని పొర కింద ఆ మిరపకాయల చుట్టూ ఉండిపోతాయండి. సో వాటిని మనం ఈ విధంగా రుద్దుకొని కడుక్కోవటం వల్ల పురుగు మందు అవశేషాలన్నీ పోతాయి. ఆ తర్వాత వీటిని ఒక కాటన్ బట్ట మీద ఫ్యాన్ కింద ఆరనివ్వాలండి. శుభ్రంగా ఆరిపోవాలి. తడి మొత్తం ఆరిపోయిన తర్వాత మాత్రమే మనం తొడియాలు ఒలుచుకోవాలి. ఇక్కడ మిరపకాయలు కడిగిన తర్వాత నీళ్లు చూడండి ఎంత మురిగ్గా ఉన్నాయో. నార్మల్ వాటర్తో మాత్రం అస్సలు కడగండి. ఈ విధంగా కాసి చల్లార్చిన వాటర్తోనే కడగండి. మిరపకాయలు ఈ విధంగా పలచగా ఫ్యాన్ కింద ఆరబెట్టుకోవాలి. నాకు ఇక్కడ పూర్తిగా ఆరిపోయాయండి. ఇప్పుడు ఒక్కొక్క కాయని పట్టుకొని చూసుకుంటూ మెత్తగా కొంచెం అనుమానంగా ఉండే కాయల్ని తీసి పక్కన పెట్టేసుకోవాలి. మిగిలిన కాయల్ని తొడియాలు తీసుకొని పచ్చడికి ఓ పక్కన పెట్టేసుకోవాలి. నాకు ఇక్కడ మెత్తబడ్డ కాయలు ఒక పావు కేజీ దాకా వచ్చినాయండి. అంటే మిగిలిన అర కేజీ కాయలతో నేను ఇప్పుడు పచ్చడి పట్టుకుంటానన్నమాట. ఈ విధంగా పండుమిర్చిని వాటర్తో కడిగి ఆరబెట్టుకున్న తర్వాత మాత్రమే తొడియాలు తీయాలండి. ముందే ఎట్టి పరిస్థితుల్లో తీయొద్దు. అంటే తొడియాలు తీయకముందే ఎప్పుడు కడగొద్దు అనమాట. సో ఈ విధంగా మనం పక్కన పెట్టేసుకున్న ఈ కాయల్ని ఎండబెట్టుకుంటే అవి ఎండుమిరపకాయల కింద తాలింపుల్లో వాడుకోవచ్చండి. నాకు ఇక్కడ శుభ్రం చేసుకున్న తర్వాత పచ్చడికి పనికొచ్చే కాయలు అర కేజీ వరకు వచ్చాయండి. చూడండి కడిగిన తర్వాత ఎంత నిగనిగలాడుతున్నాయో. తప్పనిసరిగా కడక ముందుకి కడిగిన తర్వాతకి తేడా ఉంటుందండి. ఈ విధంగా తడి లేకుండా శుభ్రంగా పొడిగా ఉండే ఈ పండుమిర్చిని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకోవాలి. రోట్లో వేసి దంచుకునే వాళ్ళైతే ఇలా కట్ చేయాల్సిన అవసరం లేదు. డైరెక్ట్గా పండుమిర్చిని రోట్లో వేసి దంచుకోవచ్చు. నేను మిక్సీలో వేసుకుంటున్నాను కాబట్టి ఈ విధంగా కట్ చేసుకున్నాను. ఏరేసిన ఈ కాయల్ని పారే అవసరం లేదండి, ఎండబెట్టుకొని తాలింపుల్లో యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పండుమిర్చి ముక్కల్లోకి ఒక స్పూన్ పసుపు యాడ్ చేసుకున్నాను. అలాగే మూడు స్పూన్లు సాల్ట్ యాడ్ చేసుకుంటున్నానండి.
సాల్ట్ తగ్గితే తర్వాత అయినా యాడ్ చేసుకోవచ్చండి, ముందే మాత్రం ఎక్కువ వేసుకోవద్దు. అలాగే వంద గ్రాముల చింతపండుని శుభ్రంగా క్లీన్ చేసుకొని వేడి నీళ్ళలో ఉడకబెట్టుకొని పేస్ట్ చేసుకున్న చింతపండు పేస్ట్ యాడ్ చేశానండి. గుర్తుపెట్టుకోండి, వంద గ్రాముల చింతపండుని పేస్ట్ చేసిన చింతపండు పేస్ట్ అనమాట అది. ఈ మొత్తాన్ని మెత్తగా పేస్ట్ చేసుకున్నాను. ఇప్పుడు తడి లేకుండా తుడుచుకున్న రోట్లో రెండు స్పూన్లు దోరగా వేయించుకున్న మెంతులు వేసి మెత్తగా దంచుకోవాలి. ఫైన్ పౌడర్ చేసుకోవాలండి. ఈ విధంగా దంచుకున్న మెంతిపిండిలో రెండు పెద్ద సైజు వెల్లుల్లిపాయల్ని గర్భాల కింద ఒలుచుకొని దంచుకున్న మెంతిపొడిలో వేసి కచ్చా పచ్చాగా మళ్ళీ దంచుకోవాలి. మెంతిపొడి ఈ పచ్చడికి మంచి టేస్ట్ని, మంచి సువాసనని ఇస్తుందండి. అంతేకాదండి, మెంతులు చలవ కూడా. ఆవపిండి వేయాల్సిన అవసరం లేదు, మెంతిపిండి వేస్తే సరిపోతుంది. ఈ విధంగా దంచుకున్న వెల్లుల్లి మెంతిపిండి మిశ్రమాన్ని ఆల్రెడీ మిక్సీ చేసి పెట్టుకున్న పండుమిర్చి పచ్చట్లో యాడ్ చేయాలి. ఈ మొత్తాన్ని మరొకసారి మిక్సీలో బ్లెండ్ చేయాలి. అన్నీ కలిసే విధంగా బాగా పేస్ట్ చేసుకోవాలండి. ఇప్పుడు ఒకసారి టేస్ట్ చూసి సాల్ట్ సరిపోతే కాస్త అడ్జస్ట్ చేసుకోవచ్చండి. అంతేకాదండి, కొన్ని మిరపకాయలు ఘాటు ఎక్కువగా ఉంటాయి. అలాంటప్పుడు మరి కొద్దిగా చింతపండు పేస్ట్ కూడా ఈ స్టేజ్లో యాడ్ చేసుకోవచ్చు. ముఖ్యంగా ఉప్పు తగ్గకుండా చూసుకోండి. ఉప్పు తగ్గితే కనుక పచ్చడి పాడైపోతుంది. కరెక్ట్గా చెప్పాలంటే ఈ పచ్చడి పట్టిన రోజు కంటే ఒక త్రీ డేస్ అయిన తర్వాతే కరెక్ట్గా సెట్ అవుతుందండి. సో మూడో రోజున ఫైనల్గా కొంచెం తీసి తాలింపు వేసుకొని రైస్లో కలుపుకొని చూసి ఏది తగ్గితే అది అడ్జస్ట్ చేసుకోవచ్చండి. అంటే సాల్ట్ కానీ చింతపండు పేస్ట్ కానీ ఏది తగ్గితే అది మళ్ళీ అడ్జస్ట్ చేసుకోవచ్చు. నేను ఇప్పుడు ఈ పచ్చడిని మిక్సీలో నుంచి ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని మూత పెట్టి ఒక పక్కన పెట్టేసుకుంటున్నాను. ఈ నలిగిపోయిన మెత్తబడిపోయిన మిరపకాయల్ని ఎండలో ఎండబెట్టుకుంటున్నాను. ఇప్పుడు మూడో రోజున పచ్చడి తాలింపు వేసుకుంటున్నానండి. నార్మల్గా అయితే పచ్చడి మొత్తం ఒకే రోజు తాలింపు పెట్టుకోని అవసరం లేదండి. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు కొద్ది కొద్దిగా తీసుకొని తాలింపు వేసుకోవచ్చు. నేను ఇది మా పిల్లలకు పంపించడానికి ప్రిపేర్ చేశానండి. సో అందుకని నేను పచ్చడి అంతా ఒకేసారి తాలింపు వేసుకుంటున్నాను. నాకు టోటల్గా వన్ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు వేరుశనగ నూనె పట్టిందండి. వేరుశనగ నూనె ఈ పచ్చడికి చాలా బాగుంటుందండి. వేరే ఏ ఆయిల్స్ కన్నా కూడా వేరుశనగ నూనె దీనికి మంచి టేస్ట్ అనమాట. ఈ పచ్చడికి తాలింపు గ్రాండ్గా ఉండాలండి, పులిహోర తాలింపులాగా ఉండాలన్నమాట. సో తాలింపులో వేయాల్సిన అన్ని దినుసులు వేయాలి. నేను ఇక్కడ ఇంగువ కూడా యాడ్ చేశానండి. ఇంగువ మంచి టేస్ట్ని మంచి సువాసనని ఇస్తుందండి ఈ పచ్చడికి. సో తాలింపు వేసిన తర్వాత తాలింపు బాగా చల్లారనిచ్చి అప్పుడు పచ్చట్లో కలపాలండి. తాలింపు చల్లారిపోయిందండి, పచ్చట్లో యాడ్ చేసేస్తున్నాను.
పచ్చట్లో తాలింపు కలిపిన తర్వాత ఒకసారి రైస్లో కలుపుకొని ఏది తగ్గితే అది మళ్ళీ ఫైనల్గా యాడ్ చేసుకోవాలండి. నాకైతే కాస్త సాల్ట్ తగ్గినట్టు అనిపించింది, సో నేను సాల్ట్ కలుపుకున్నాను. అలాగే తప్పనిసరిగా గుర్తుపెట్టుకోవాల్సిన అంశం ఏంటంటే ఈ పచ్చడి పట్టడం స్టార్ట్ చేసిన దగ్గర నుంచి ఎండింగ్ వరకు ఎక్కడా కూడా తడి అనేది తగలకుండా చూసుకోవాలండి. పచ్చడి పట్టడానికి యూజ్ చేసే గరిటెలు, గిన్నెలు, మిక్సీ జార్లు ఇవన్నీ కూడా పొడిగా ఉండేలా చూసుకోవాలి. లేదంటే పచ్చడి బూజు పట్టేసే ప్రమాదం ఉంది. సో నాకు ఇక్కడ వన్ ఫిఫ్టీ గ్రామ్స్ ఆయిల్ బాగా సరిపోయిందండి. ఇక్కడ చూడ్డానికి సరిపోనట్లే ఉంటుంది కానీ మనం బాటిల్లో పెట్టేసుకున్న తర్వాత ఆయిల్ పైకి వచ్చేస్తుంది. సో మీకు చాలలేదనుకుంటే మరి కొద్దిగా యాడ్ చేసుకోవచ్చు. ఈ పచ్చడి రైస్లోకే కాదండి, ఇడ్లీ, దోశ, చపాతీ, ఉప్మా లాంటి టిఫిన్స్లో కూడా చాలా బాగుంటుంది. ఈ పండు మిర్చి పచ్చడిని బేస్గా తీసుకొని చాలా రకాల కూరగాయలతో రకరకాల వెజిటబుల్ పికిల్స్ కూడా చేయొచ్చండి. మూడో రోజు కల్లా ఎండలో పెట్టిన ఎండుమిరపకాయలు చూడండి ఎలా గలగలలాడుతూ ఎండిపోయాయో. వీటిని చక్కగా తాలింపుల్లో యూజ్ చేసుకోవచ్చు, మనకేమీ వేస్ట్ అవ్వలేదన్నమాట. సో ఇలా ప్రిపేర్ చేసుకున్న ఈ పచ్చడిని ఏదైనా ఎయిర్ టైట్ కంటైనర్లో కానీ జాడీలో కానీ పెట్టుకొని టైట్గా మూత పెట్టేసుకుంటే సంవత్సరం అంతా నిల్వ ఉంటుందండి. సో బయట పెడితే కొంచెం రంగు తగ్గొచ్చు, ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే సంవత్సరం అంతా ఇదే రంగు ఉంటుందండి. చూస్తున్నారు కదా కాసేపటికి ఆయిల్ ఎలా పైకి వచ్చేసిందో, మంచి టేస్ట్గా ఉంటుందండి. ఓకే అండి, వీడియో చూసినందుకు ధన్యవాదాలు. ఈ పండు మిర్చి నిల్వ పచ్చడి మీకు కూడా నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియో అప్డేట్స్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మరోసారి మరో మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు సెలవండి మరి. నమస్తే.